ఓం నమ శివాయ నమః. సదాశివాయ నమః. పార్వతీ శంభులింగేశ్వరాయ నమః. సమస్తమైన ప్రజానికానికి గ్రహణ మహోత్సవ శుభాశిష్యులు. చంద్రగ్రహణం అయిపోయింది, అందరూ చల్లగా ఉండాలి. చాలామంది భక్తులకు ఈ ఎల్లమ్మ పండుగ, మల్లమ్మ పండుగ చేసినటువంటి వాళ్లకు ఈ పాండువలు, కలశాలు, ఈ దేవుని విగ్రహాలు కడగాలనా వద్దా అనే మానసిక చింతన, సందేహం ఉన్నది. తప్పకుండా బాండువలు కడగాలి. మంచిగా ఆవు పంచకం, ఆవు పాలు, ఆవు పెరుగు ఇవన్నీ చేసుకొని పాలతోటి మంచిగా బాండువాలు కడగాలి. ఆ విగ్రహాలన్నీ మంచిగా చేయాలి. బట్టలన్నీ పిండాలి. మంచిగా పసుపు కుంకుమ వేసి మళ్ళా అలంకరణ చేసి మళ్ళా అంతా యథావిధిగా పూజ చేసుకోవాలి. ప్రతి వారు కూడా ప్రతి ఇంట్లో కూడా దేవా ఇల్లు కూడా శుభ్రం చేసుకోవాలి. బాండువాలు కదులుకో కలుకో కదులుకోవాలి, మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి ఆవు పాలతోటి. ఇంట్లో అన్ని రకాలైనటువంటి ఔషధాలు, చెట్లు, మామిడి మండలు, మారేడు మండలు ఇవన్నీ కూడా పెట్టుకొని, పంచపల్లవాలు పెట్టుకొని మంచిగా శుభ్రం చేసుకొని ఇంటి ఇల్లు మొత్తం ఊదేయాలి. ఒక గుమ్మడికాయ కొట్టేసేయాలి, రెండు నిమ్మకాయలు కోసి పెట్టేసి కొబ్బరికాయ కొట్టాలి. ఇంత బెల్లం అన్నం వండి పెట్టాలి, గుమ్మడికాయ కొట్టాలి. మంచిగా ఇంటికి ఇంట్లో ఊదేసేయాలి మొత్తం కూడా. మైసాక్షి గుగ్గిలం ఈ వేసి రేపు ఇవాళ ఒకవేళ వీలు కాకుంటే రేపు మంగళవారం అయినా కడిగి పెట్టాలి. కానీ ఇంకా ఏడాది దాకా కనుక్కోవచ్చు, ఇంకో గ్రహణం ఉందట ఇవన్నీ కాదు. మనకు ఏడాదిలా రెండు సార్లు కడగొద్దు, మూడు సార్లు కడగొద్దు అనేది లేదు. గ్రహణం పట్టింది కాబట్టి తప్పకుండా కడుక్కోవాలి. ఇంకా మీకు ఓపిక ఉంటే పండుగ పండుగ కూడా ఏ పండుగ అయినా ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి పండుగ నాడు కూడా మంచిగా దేవా దేవుణ్ణి శుభ్రం చేసుకోవాలి. కానీ ఏడాదికి రెండు సార్లు కడగకూడదనే శాస్త్రం లేదు. పండుగ చేస్తూ చెప్పిండ్రు, ఆయన జట్టు ఆయన చెప్పిండు, ఈయన చెప్పిండు అనేది కాదు. శాస్త్ర ప్రకారం గ్రహణం పట్టింది కాబట్టి తప్పకుండా బాండువలన్నీ శుభ్రంగా కడగాలి. మంచిగా శుభ్రంగా ఉండి ఇంత బెల్లమన్నం వండి అమ్మవారి దీవెనలు పొందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సహనా భవతు, సహనా భునక్తు, సహ వీర్యం కరవావహై, తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పరమేశ్వరాయ.